కవిత, CM రేవంత్ రెడ్డిలు ఇద్దరు బిజినెస్ పార్ట్నర్లని నిజామాబాద్ ఎంపీ అరవింద్ మీడియా సమావేశంలో ఆరోపించారు. అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్, పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డిలతో కలిసి మీడియాతో చిట్ చాట్ చేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డిలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలను గత ప్రభుత్వం అణగదొక్కేందుకు ప్రయత్నించిందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదలను కేసీఆర్ నిలిపివేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లైనా బకాయిలు విడుదల చేయకపోవడం సిగ్గుచేటన్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినప్పటికీ ఎందుకు ఆమోదించడం లేదని ఎంపీ అరవింద్ ప్రశ్నించారు. CM రేవంత్ రెడ్డి, కవిత ఇద్దరు బిజినెస్ పార్ట్నర్లు కాబట్టి ఆమె రాజీనామా ఆమోదం పొందడం లేదన్నారు. కౌన్సిల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి కవిత రాజీనామాను ఆమోదించాలని తమ రాష్ట్ర నాయకురాలు స్రవంతి రెడ్డి లేఖ రాశారని గుర్తు చేశారు. ఆయన ఎందుకు ఆమోదించడం లేదని ప్రశ్నించారు. రాజీనామాను నిలిపే హక్కు చైర్మన్కు లేదని స్పష్టం చేశారు. స్వయంగా కవితని రాజీనామా పత్రాన్ని అందజేస్తే ఆమోదించని అసమర్థ పాలన రాష్ట్రంలో కొనసాగుతోందని వ్యాఖ్యానించారు. చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి చెంచాగిరి చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలోని మున్సిపాలిటీల్లో under ground drainage, drinking water కోసం ఇటీవల 2332 కోట్లు నిధులు విడుదల చేశారని ఎంపీ తెలిపారు. ఇందులో నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని 6 మున్సిపాలిటీలకు 169.3 కోట్ల రూపాయలు విడుదలయ్యాయన్నారు. జిల్లాలోని ఆర్ఓబీలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలని అరవింద్ డిమాండ్ చేశారు. గతంలో తాను చెప్పిన విధంగా తొందరలోనే మాధవనగర్ ఆర్ఓబీ వద్ద దీక్షకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే నిజామాబాద్లో బీజేపీకి మంచి పట్టు ఉందని, జూబ్లీహిల్స్లో కార్యకర్తలు కూడా బీజేపీ కోసం కష్టపడుతున్నారన్నారు. సమావేశంలో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, పసుపు బోర్డు జాతీయ చైర్మన్ పల్లె గంగారెడ్డి, రాష్ట్ర నాయకులు మోహన్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, కంచటి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ ఫీ రీఎంబర్స్మెంట్లు ఆపింది ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీలు చదువుకుంటే వాళ్ళు బాగుపడితే జీర్ణం కాని కుటుంబం ఇది, కల్వకుంట్ల కుటుంబం. బీసీ, ఎస్సీ, ఎస్టీలకి కేసీఆర్ అనే దుర్మార్గుడు, కల్వకుంట్ల అన్న దుర్మార్గపు పాలన వచ్చే వరకు రీయింబర్స్మెంట్లు వస్తుండే. Am I right? Am I right, brother? ఎవరు ఆపినరు?